ఉండి తహసీల్దార్ కార్యాలయం నుండి ఉండి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి విలేకరి రామారావుపై ఆ మండల టీడీపీ అధ్యక్షుడు గుల్లా వేణుగోపాల్ నాయుడు దాడి చేయడాన్ని ఖండిస్తూ ప్రెస్ క్లబ్ నిరసన తెలియజేసింది. ఈ సందర్భంగా సెక్రటరీ చిట్టూరి జోషి మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పాత్రికేయులు విధులు నిర్వహిస్తుంటే తమపై దాడి చేయడం అత్యంత హేయమని అన్నారు. వెంటనే ప్రజాశక్తి విలేకరులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. క్లబ్ సభ్యులు బురుడి రవిబాబు మాట్లాడుతూ ఫోర్త్ ఎస్టేట్ గా వ్యవహరిస్తున్న పాత్రికేయులపై దాడి చేయడం సిగ్గుమాలిన పని అని, దీనికి కారకుడైన వేణుగోపాల్ నాయుడుపై సుమోటో కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. క్లబ్ సభ్యులు బంగారు రావు మణికంఠ మాట్లాడుతూ గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పాత్రికేయులను గౌరవించేదని, కానీ నేడు అదే పార్టీకి చెందిన నాయకులు విలేకరులపై దాడి చేస్తుంటే చూస్తూ ఉండిపోతున్నారని ఎద్దేవా చేశారు. అనంతరం ఉండి ఇన్ఛార్జ్ తహసీల్దార్ రత్నకుమార్ కు, ఉండి ఎస్ఐ మహమ్మద్ నసీరుల్లాకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
దౌర్జన్యం నశించాలి. విలేకరులపై దౌర్జన్యం నశించాలి. వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత. వర్ధిల్లాలి.
ఖండించండి పాత్రికేయులపై దాడులను.
ఖండించండి.
ఖండించండి పాత్రికేయులపై దాడులను.
ఖండించండి.
రక్షణ కల్పించాలి పార్వతీపురం ప్రజాశక్తి విలేకరులకు.
రక్షణ కల్పించాలి.
నిన్న జరిగిన ప్రజాశక్తి విలేకరు రామారావుపై దాడిని ఉండి ప్రెస్ క్లబ్ తరఫున ఖండిస్తున్నాం. ముఖ్యంగా వారు రాజకీయ నాయకులు గ్రహించవలసింది ఏంటంటే, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా విలేకరు అనేవాడు పనిచేస్తూ ఉంటాడు. అంతే తప్ప ఎవరికి అనుకూలంగా మాత్రం వార్తలు రాయటం అనేది జరగదు. దయచేసి విలేకరులపైన దాడి చేసేవారిని కఠినంగా శిక్షించాలని ఉండి ప్రెస్ క్లబ్ తరఫున కోరుతున్నాం. అలాగే రామారావుకు రక్షణ కల్పించి తగు న్యాయం చేయాలనేసి ఉండి ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యానికి మూల స్తంభంగా ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి పత్రికా విలేకరులు కానీ మీడియా విలేకరులపై ఏ ప్రభుత్వం మారినా కూడా దాడులకు ఒడిగట్టి దాష్టీకానికి పాల్పడుతూ ఉంది. అధికార పార్టీ నాయకులతో ఈ పాత్రికేయ వృత్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విలేకరి కూడా ఎన్నో ఇబ్బందులు గురి కావాల్సిన పరిస్థితి తలెత్తింది. ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో కాపాడాల్సిన ప్రజాప్రతినిధులే, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఈ పాత్రికేయులపై దాడులు చేస్తూ బూతులు తిడుతూ దౌర్జన్యాలు దిగుతూ ఉన్నారు. పార్వతీపురంలో రామారావు అనే ప్రజాశక్తి విలేకరి విధి నిర్వహణలో ఉండి ఆయన ఏదో ఫోటో కవరేజ్ కోసం వెళ్తే ఆయనపై దుర్భాషలాడుతూ అక్కడ మండల పార్టీ అధ్యక్షులు ఆయన వేణుగోపాల్ నాయుడు గారు దుర్భాషలాడుతూ ఆయనపై దౌర్జన్యానికి దిగి దాడి చేయడం జరిగింది. ఈ దాడిని మేము పాత్రికేయ మిత్రులంతా కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాం.
వాళ్ళ కాలంలో జర్నలిస్టులపై దాడులు బాగా జరుగుతున్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ సమయంలో జర్నలిస్టులు అంటే ఆయన ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ జర్నలిస్ట్ నాయకులను సైతం ప్రత్యేకంగా ఆహ్వానించి తెలుగుదేశం పార్టీ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్లో కూడా జర్నలిస్టులతో సూచనలు సలహాలు తీసుకునేవారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారులో ఎందుకు మార్పు వచ్చిందో తెలియదు. ఇటీవల కాలంలో జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నా ఆయన పెద్దగా పట్టించుకోవటం లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే కోరుతున్నాం, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసే జర్నలిస్టులపై ఇటువంటి దాడులు చేయటం వలన మీకే నష్టం తప్ప ఎవరికీ నష్టం కాదు. అది మాత్రం ప్రభుత్వం గమనించాలని ప్రభుత్వాన్ని మరొకసారి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మన్యం జిల్లా పార్వతీపురం ప్రజాశక్తి విలేకరు రామారావు గారి పరిపై ఆ లోకల్గా ఉన్న తెలుగుదేశం నాయకులు దాడి చేయడం చాలా దురదృష్టకరం. వెంటనే ప్రభుత్వం దాడి చేసిన తెలుగుదేశం నాయకులపై చర్యలు తీసుకొని తగు న్యాయం చేయాలని ఉండి ప్రెస్ క్లబ్ తరపున మేమందరం తెలియజేసుకుంటాం.